ఒక ప్రశాంతమైన గ్రామంలో అర్జున్ మరియు కార్తీక్ అనే ఇద్దరు సహోదరులు తమ తల్లితో కలిసి జీవించేవారు. ఒకరోజు వారి తల్లి అనారోగ్యానికి గురైంది. గ్రామ వైద్యుడు ఇలా చెప్పాడు, ఆమె ఆరోగ్యం తిరిగి పొందడానికి ప్రతిరోజు తాజా పండ్లు అవసరం. అయితే అత్యంత సమీపపు పండ్ల మార్కెట్ ఒక దట్టమైన అడవిని దాటి చాలా దూరంలో ఉండేది. అర్జున్ తన తల్లికి మాట ఇచ్చాడు, అమ్మా బాధపడొద్దు, మేము ప్రతిరోజు మీకోసం తాజా పండ్లు తెస్తాము. కార్తీక్ తల ఊపి అంగీకరించినా అతను ఆ కష్టమైన ప్రయాణాన్ని పూర్తి చేయగలమా అనే అనుమానంలో ఉన్నాడు. తరువాత రోజు ఉదయం అర్జున్ మరియు కార్తీక్ పండ్లు తీసుకురావడానికి కలిసి బయలుదేరారు. మార్గం ఎంతో కఠినంగా ఉంది. కార్తీక్ అసహనం చెంది, ఇది చాలా కష్టం, మనం కొంచెం విశ్రాంతి తీసుకుందామా అని అర్జున్తో చెప్పాడు. కానీ అర్జున్ ప్రోత్సహిస్తూ, ఒక వాగ్దానం ఎంత కష్టమైనా నిలబెట్టుకోవాలి అని చెప్పాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత కార్తీక్ జారి పడిపోయి గాయపడ్డాడు. అతను వెనక్కి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ అర్జున్ అతను తన వీపుపై మోసుకొంచు, మనం ఆగకూడదు కార్తీక్, అమ్మ మన కోసం ఎదురు చూస్తుంది అని అన్నాడు. ఆ తరువాత కార్తీక్ మారిపోయాడు. బాధ్యత అనే గొప్ప విలువ అతనికి అర్థమైంది. ఇకపై అతను ఏ అసహనం లేకుండా నడవడం మొదలుపెట్టాడు. ఆ తరువాత నుంచి మంచి పండ్లను సేకరిస్తూ అర్జున్కి సహాయం చేస్తున్నాడు. ఒక వారం తర్వాత వారి తల్లి ఆరోగ్యం కుదుట పడింది. ఆమె ఇలా చెప్పింది, నా పిల్లలు, మీ ప్రేమ, పట్టుదల నా ఆరోగ్యాన్ని తిరిగి తీసుకుని వచ్చాయి. ఆ రోజు నుంచి కార్తీక్ కూడా అర్జున్ లాగే బాధ్యతాయుతంగా మారిపోయాడు. అతనికి అర్థమైంది, నిజమైన బలం అనేది శారీరక శక్తితో కాదు, కానీ మన ప్రియమైన వారి కోసం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో ఉంది. నీతి: నిజమైన బలం అంటే శక్తి కాదు, కానీ మన కుటుంబాన్ని ప్రేమతో ఆదుకోవటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం.